మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉందండి క్లైమేట్? చాలా చల్లగా కూల్ కూల్గా బాగుంది కదా. చాలా రోజుల తర్వాత ఎండ తగ్గి ఇలా వర్షం పట్టడం ఎంత బాగుంది. దానికి తగ్గట్టుగానే మనం కూరలు కనుక చేసుకున్నాం అనుకోండి, ఇంకా అదుర్స్ అని అనుకుంటామా? అంతే ఫీలింగ్తో హ్యాపీగా ఆ రోజుని ఎంజాయ్ చేస్తూ బయట క్లైమేట్ని బట్టి మనం చేసుకున్న వంటను బట్టి కూడా మనం హ్యాపీగా తినొచ్చు కదా. సరే, ఈరోజు నేనైతే గుత్తి వంకాయ కారము, ఎగ్ కారము ఎలా చేశాను అన్నది చాలా సింపుల్గా అండి. ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు, దానికి కావాల్సినవన్నీ బోల్డ్ అన్నీ రెడీ చేసుకోవాల్సిన పని లేదండి. అలా బంధువులు కనుక వచ్చారనుకోండి, చిటికలో మన ఇంట్లో ఈ రెండు ఎప్పుడు అందుబాటులోనే ఉంటాయి, ఎగ్స్ ఎప్పుడు అందుబాటులో ఉంటాయి. అదే టైంలో 4 వంకాయలు కూడా ఉన్నాయి అనుకోండి, ఎంతో ఈజీగా ఇదిగో ఇలా చేసి పెట్టచ్చు అన్నది. ఇప్పుడు చూడండి, ఈ వంకాయని అలా 4 భాగాలుగా కట్ చేశానా. మొదటి వంకాయే పుచ్చు వంకాయ. బాబోయ్, ఇప్పుడు నేను కట్ చేసే ఈ వంకాయలు ఇంకా ఎన్ని పుచ్చులు ఉండట్టయ్యో అని అనుకుంటూ ఇదిగో ఇలా కట్ చేయటానికి రెడీ అయ్యాను. అమ్మయ్య, ఈ వంకాయ బాగానే ఉంది, పుచ్చు లేదు, బ్రహ్మాండంగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉన్న 4 వంకాయల్ని చూడండి ఎంత ఫాస్ట్గా ఎంత స్పీడ్గా కట్ చేస్తున్నాను. ఆనందం ఉంటుంది కదండి. పుచ్చుందనుకోండి, అబ్బా ఒక వంకాయ వేస్ట్ అయ్యిద్ది, మళ్ళీ ఈ ఎన్ని వంకాయలు ఉన్నాయో అని కన్ఫ్యూజు. ప్రతి వంకాయని గమనించుకుంటూ మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అదే స్పీడ్ మీద అన్ని వంకాయలు పుచ్చులు లేవని అర్థమైపోయిందండి. చూసారా, ప్రతి వంకాయని ఇలా గమనించి ఆ తర్వాత ఆ వంకాయకి ఇదిగో ఇలా ఉప్పు పెట్టేశానండి. ఉప్పు పెట్టడం వల్ల కండ్రెక్కదండి కూర వండేటప్పుడు కూడా. అలానే మనం కూర వండేటప్పుడు ఉప్పు చూసుకొని వేసుకోవాలి. ఈ ఉప్పు ఎటు ఈ వంకాయ ముక్కల్లో ముందుగానే పెడుతున్నాం కదా, వంకాయలు ముందుగానే 4 భాగాలకి కలిసేటట్టుగా ఉప్పు అప్లై చేస్తున్నాను కదా. ఆ తర్వాత అప్పటికే పొయ్యి మీద బాండీ పెట్టేసుకున్నాను. గిన్నె వేడెక్కుతున్న లోపు ఇటువైపు ఉల్లిపాయలు సన్నగా, ఈ ఉల్లిపాయలు చూసారా ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో. అదే పెద్ద ఉల్లిపాయ అనుకో ఒక్కసారితో అయిపోతుంది అని అనుకుంటూనే ఇంట్లో ఉన్న 4 ఉల్లిపాయలతో తప్పదు కాబట్టి ఆ ఉల్లిపాయలని ఇలా కట్ చేసుకున్నాను. ఈలో పొయ్యి మీద ఇందాక బాండి పెట్టానన్నాను కదా, ఆ తర్వాత ఆయిల్ వేసి తాలింపు గింజలు వేసి ఆ తర్వాత సన్నగా, అదేనండి సారీ వంకాయని 4 ముక్కలుగా కట్ చేసుకున్న ఈ గుత్తి వంకాయని ఇదిగో ఇలా బాండీలో వేసేసి ఒక్కసారి ఆ బాండీని అలా ఎగరేసేసి ఆ తర్వాత మంచిగా 4 వైపులా కలిసేటట్టుగా కలుపుకొని ఇదిగో ఇలా మూత పెట్టుకోవాలండి. గుత్తి వంకాయకి తప్పదండి, మూత పెట్టడం వల్ల కొంచెం త్వరగా మగ్గిపోతుంది. అదే మగ్గిన తర్వాత మూత పెట్టినా పర్లేదు, పెట్టకపోయినా పర్లేదు. పెట్టిందనుకోండి ఇంకొక 2 నిమిషాలు అయిపోతుంది, పెట్టలేదనుకోండి 4 నిమిషాలు పట్టుద్ది, అంతే తేడా. చూసారా, అలా గంటితో ప్రెస్ చేస్తుంటే ఎలా మెత్తబడ్డదో వంకాయ. ఇంకొక 2 నిమిషాలు అయితే చక్కగా గుత్తి వంకాయ కారం అయిపోతుంది అని అనుకుంటూనే, చిన్న వంకాయలు గుత్తి వంకాయకి చాలా చాలా బాగుంటాయండి. ఆ తర్వాత ఇందాక సన్నగా తరిగి పెట్టుకున్నాను చూసారా ఉల్లిపాయల్ని, ఆ ఉల్లిపాయలు కూడా ఈ వంకాయలో వేసేసి మీరు గమనించండి, ఎక్కువసేపు కష్టపడకుండా చేసే వంటలు కొన్ని ఉంటాయండి. ఆ కొన్ని వంటల్లో ఇదిగోండి ఈ గుత్తి వంకాయలు చాలా రకాలు ఉన్నాయండి చేసుకోవాలే కానీ మనకి అందుబాటులో ఒక్కొక్కసారి బద్ధకం ఉంటుంది. ఆ బద్ధకంలో కూడా కొంచెం మంచిగా స్పైసీగా ఉండే వంటలు చేసుకోవాలి అనుకుంటే ఇదిగో ఈ గుత్తి వంకాయ, అలానే ఇంకొక ఎగ్ కారం కూడా చేస్తున్నానండి. ఈ గుత్తి వంకాయ కారం అయిపోయిన తర్వాత ఆ ఎగ్ కారం ఎలా చేస్తున్నాను ఏంటి అని చెప్తాను. వంకాయ మగ్గింది, ఉల్లిపాయ మగ్గింది, ఉప్పు ఇందాకే వంకాయలో 4 భాగాలు చేసినప్పుడు పెట్టాను కదా, అందుకని ఉప్పు సరిపడా అలా వేసుకోవచ్చని ముందుగా చిన్నులపాయ కారం వేసానండి. ఫ్రైలు చేసుకునేటప్పుడు చిన్నులపాయ కారం కనుక వేసుకునేటప్పుడు వండేటప్పుడే మనకి ఒక ఫ్లేవర్ వస్తుందండి. కావాల్సింటే కొంచెం చిటికెడు ఉప్పు కూడా అలా యాడ్ చేసేసాను. ఆ తర్వాత కరివేపాకు వేసేసి దించేసేసుకున్నాను. అలానే ఆ మ్యాట్ చూసారా ఎంత ఈజీగా సుఖంగా ఎంత హాయిగా ఉందో. వండుకున్న ఈ గుత్తి వంకాయని ఇదిగో ఇలా బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారా గుత్తి వంకాయ కారం ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. అన్నం వేడివేడి అన్నంలో కనుక ఈ కారం వేసుకొని తింటూ ఉంటే భలే ఉంటుంది కదా. ఆ పంటి కింద ఆహా అని ఒక పాట ఉంది కదా వంకాయ మీద, అలా మనం పాట పాడుకుంటే చక్కగా తినేసేయచ్చండి. ఇప్పుడు ఈ ఎగ్ కారం ఎలా చేస్తున్నాను ఏంటి అన్నది స్కిప్ చేయకుండా చూడండి. కోడిగుడ్లు ముందుగానే ఉడకబెట్టుకున్నాను, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు తరుక్కున్నాను, కరివేపాకు రెడీగా ఉంది. పొయ్యి మీద బాండి పెట్టాను, ఆయిల్ వేసాను, తాలింపు వేసాను. ఆ తర్వాత ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా వేసి అలా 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 వేయించుకుంటూ హై ఫ్లేము లో ఫ్లేము పెడుతూనే కొంచెం ఉప్పు కూరకు తగ్గట్టుగానే ముందుగానే వేసేసానండి. ఇన్నిసార్లు ఎందుకు, ఎగ్ కారం ఎప్పుడు చేస్తూ ఉంటాను కదా, మనకి ఎంత ఉప్పు పడుతుందన్న తెలుసు కాబట్టి ముందుగానే ఉప్పు వేసాను. ఆ తర్వాత కరివేపాకు చూడండి, గమనించండి, ఈ ఎగ్ కారంలో ముందుగానే కరివేపాకు కూడా వేసేసాను. ఇప్పుడు ఉడికించుకొని పెట్టుకుని ఈ కోడిగుడ్లను కూడా ఈ ఉల్లిపాయల్లో వేసేసాను. అలా అలా వేగుతున్న టైంలో ఇప్పుడు పసుపు వేసాను. గమనించారా, ఇప్పటిదాకా తెల్ల తెల్లగా కనిపించింది కూర, గమనించారా? ఉల్లిపాయలు కోడిగుడ్లు రెండు తెలిపే కదా. ఇప్పుడు పసుపు వేయటం వల్ల కలర్ ఎంత భలే మారింది చూసారు, గమనించారు కదా. ఇప్పుడు కారం కూడా వేసామనుకోండి, కలర్ఫుల్గా ఎగ్ కారం రెడీ అవుతుందండి. ఉప్పు నేను మళ్ళీ వేయలేదండి, ఇందాకే ఉల్లిపాయలు వేసినప్పుడే కొంచెం ఎక్కువ ఉప్పు వేసేసాను, అందుకని ఇంకా ఉప్పు వేయాల్సిన పని లేదు. చక్కగా హై ఫ్లేము లో ఫ్లేము పెట్టుకుంటూనే అక్కడే ఉండి ఆ ఎగ్ ఉల్లిపాయ మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఇదిగో ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలండి. చూసారా, చిటికలో అన్నట్టు రెండు కూరలు ఈ క్లైమేట్కి వర్షం పడుతున్న టైంలో ఇలా కనుక వండుకొని అలా వేడివేడి అన్నంలో ఇలా ఈ రెండు కూరలు వేసుకొని తింటూ ఉంటే ఇంకా భలే ఉంటుంది కదా. నిమిషాల్లో అయిపోయే ఈ చిన్న చిన్న వంటలు మనం తెలుసుకొని ఉన్నామనుకోండి, ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. అందుకేనండి వర్షం పడుతున్నప్పుడు కొన్ని కూరలు, ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు కొన్ని కూరలని మనకి డిఫరెంట్గా వంట చేసుకుంటాం కదా. మళ్ళీ కొత్త వీడియోతో ఇంకొకసారి.